Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా వార్త చదివేస్తా, తెలుస్తుంది ఏంటనేది మీకు. హైదరాబాద్లో వెలుగు చూసినటువంటి మరో ప్రీలాంచ్ స్కామ్. భారతి బిల్డర్స్ పేరుతో ప్రీలాంచ్ స్కామ్. ఐదు సంవత్సరాల కిందట ప్రాజెక్ట్ మొదలుపెట్టిన భారతి బిల్డర్స్ కోట్ల రూపాయలు చెల్లింపులు చేసిన రెండు వందల యాభై మంది బాధితులు. కనీసం ఇరవై ఐదు శాతం కూడా పనులు చేయని భారతి బిల్డర్స్ అనూహ్యంగా సునీల్ అహూజా అనే వ్యక్తికి ల్యాండ్ అమ్మేసిన భారతి బిల్డర్స్, బాధితులను బెదిరిస్తున్న భారతి బిల్డర్స్, సునీల్ అహూజా, భారతి బిల్డర్స్తో పాటు సునీల్ అహూజాపై పోలీస్ కేసు నమోదు. Hyderabad Bharathi Builders pre launch offer scheme. ఎన్నిసార్లని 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 చెప్పాలి? మోసపోతున్నది ప్రజలు అని స్పష్టంగా చెప్తూనే ఉన్నాం. ప్రీ లాంచ్ ఆఫర్లని, ఇతరత్ర ఆఫర్లని చెప్పి ఇలాగ బిల్డింగ్లు కడతామని, ల్యాండ్ తీసుకుని డెవలప్మెంట్కి లేదంటే అపార్ట్మెంట్లకి మీరు ముందే కట్టేసేయండి, డబ్బులు ఇచ్చేసేయండి, మీకు ఇప్పుడు ఇస్తే పాతిక లక్షలు, పూర్తి చేసి ఇచ్చే టైంకి ఒకవేళ మేమే లోన్ తెచ్చుకుని మొత్తం అంతా కూడా క్లియర్ చేసుకుని మీకు అమ్మాల్సి వస్తే అప్పుడు యాభై లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షల దాకా అవుతుంది. ముందే మీరు ప్రీ లాంచ్, ఈరోజు టైటిల్ రిజిస్టర్ చేశాం కాబట్టి దీంట్లో మీకు అగ్రిమెంట్ అవుతుంది, ఫుల్ అమౌంట్ మీరు కట్టేసేయండి అంటే గొర్రెల్లాగా భవిష్యత్తు ఆలోచించుకుని అది నిజమా కాదా, వాళ్ళ హిస్టరీ ఏంటి అనేది కూడా చూసుకోకుండా వెళ్ళి డబ్బులు తగలేస్తారు అందులో. ఇప్పుడు గగ్గోలు పెడతారు. ప్రీ లాంచ్ ఆఫర్లో భారతి బిల్డర్స్ అనేటువంటి సంస్థ ముంచేసింది. కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా వర్క్స్ అవ్వలేదు. ఇవే కాదు, గతంలో నేను మొన్న కూడా చెప్పాను మీకు, మొన్న కూడా చెప్పాను ఇలాగా ల్యాండ్ కబ్జాల మీద ఎలా జరుగుతున్నాయి ఏంటి అది. కట్టుకున్నవి కట్టుకునేటువంటివి వీటి మీద ఒక ఒక ఎత్తు అయితే, కబ్జా చేసేది ఇంకొక ఎత్తు అయితే, వీళ్ళందరి మీద బతికే పరాన్న భుక్కులు అనే వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటున్నారు. మరి వాళ్ళ వెనకాల రాజకీయ నాయకులు ఉన్నారా, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారా, ఎవరున్నారు ఏంటి? మళ్ళీ వీళ్ళందరికీ సెలబ్రిటీలు వచ్చి ప్రీ లాంచ్ ఆఫర్ ప్రకటించేదానికి ఎండార్స్మెంట్లు, వాళ్ళకి కోట్ల రూపాయల రెమ్యునరేషన్లు. చీర చివరికి వచ్చేసరికి నోటీసులు అందుకొని మాకు సంబంధం లేదు, మేము కేవలం ఆ ప్రాజెక్ట్ ఇలా కడుతున్నారు అన్నప్పుడు మమ్మల్ని అడ్వర్టైజ్ చేయమని అడిగారు, అన్ని నిజాలు తెలుసుకున్న తర్వాతే చేసాము, మరి ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు చేయకపోతే మేమేం చేస్తాము అంటారు, మేమేం చేస్తాము అంటారు. భారతి బిల్డర్స్ పేరు ఇప్పుడు వినిపిస్తోంది. అంతకుముందు రాకీ అవెన్యూస్ అని చెప్పి వేణురామయ్య అనుకుంటా ఆయన, ఇప్పటి నుంచి కాదు, దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రాజమండ్రి చుట్టుపక్కల అక్కడ పెట్టినటువంటిది, విజయవాడలో పెట్టినటువంటిది, ఇంకో చోట చేసినటువంటిది, ఇలాగా ఈ ఇప్పటికీ అందులో బాధితులు ఉన్నారు. వేణురామయ్య బాధితులు ఇంకా చాలామంది ఉన్నారు. ఫేజ్ వన్ కంప్లీట్ అయింది, ఫేజ్ టూ దగ్గరకు వచ్చేసరికి డబ్బులు ఇస్తా డబ్బులు ఆల్రెడీ కట్టేసి ఇప్పటికీ ఎదురు చూస్తూ ఎన్నో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. వాటి మీద కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మొన్న మధ్య కూడా చెప్పాను నేను, ఏదో సఫరర్స్ అసోసియేషన్ సంథింగ్ ఏదో ఒక పాయింట్ తీసుకొచ్చి కట్టుకున్న వాళ్ళ దగ్గర వసూలు చేసి కేసులు పెడతాను లేదంటే మీరు ఇవ్వకపోతే అంటూ దాని ఆధారాలు కూడా సేకరిస్తూనే ఉన్నాం, దానికి సంబంధించింది. అంతకుముందు చూసాం ఈ పంతొమ్మిది వందల అరవై ఏడు ఆ మూమెంట్లో కొనుక్కున్నటువంటి వాటి మీద కబ్జా రాయుళ్ళు ఎవరో పేరు ప్రభుత్వానికి సంబంధించి ఎన్జిఓల పేరు పెట్టుకొని అక్కడ కబ్జాలు చేయడానికి ప్రయత్నించడం, ఐదు వందల నలభై నాలుగు ప్లాట్లు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని అసలు ఈ ప్రీ లాంచ్ రియల్ ఎస్టేట్ కంపెనీలకు సంబంధించి వీళ్ళు కంపెనీ రిజిస్టర్ చేస్తారు, పెయిడ్ క్యాపిటల్ ఇంత అంటారు, అంతకుముందు ఏదో చిన్న ఓ చిన్న చిన్నగా ప్రాజెక్ట్ కట్టుంటారు, లేదంటే కొత్తగా ఎవరో ఒక పెద్ద సెలబ్రిటీని తీసుకొచ్చో పెద్ద రాజకీయ నాయకుడిని తీసుకొచ్చో ఘనంగా ఇలా చేస్తున్నాం అని చెప్పి అంటారు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇదేంటి అనేది పూర్తిగా ప్రజలు చెక్ చేసుకోకుండా ఇంకేముంది ఇందులో వీళ్ళ ఆఫర్లు. పైగా ఎంబీఏ చదివేటువంటి ఎంబీఏ చదివి మార్కెటింగ్లో ఎక్స్పర్ట్స్ అయినటువంటి వాళ్ళని, రియల్ ఎస్టేట్ గురించి తెలిసిన వాళ్ళని, మంచిగా స్మార్ట్గా ఉన్నటువంటి వాళ్ళని ఏజెంట్ల కింద పెట్టుకుని వాళ్ళతోటి ఎక్స్ప్లెయిన్ చేయించడాలు, లేదు ఇలా ఉంది, ఇలా వస్తుంది, ఇలా చేయించడం. అలాగే మార్కెటింగ్ టీమ్ని బాగా బలంగా పుష్ చేసి సోషల్ మీడియాలో పుష్ చేసి ఒక క్యూరియాసిటీని ఇందులో పెట్టేద్దాం పెట్టుబడి, పిల్ల పెళ్లి కోసమనో, కొడుకు చదువు కోసమనో, ఇంట్లో వాళ్ళ హెల్త్ కోసమనో, భవిష్యత్తు కోసమనో పెట్టుకున్న డబ్బుని ఒక ఇల్లు ఉండాలి. ఎందుకంటే ప్రతి వాడి కల, ప్రతి మధ్యతరగతి వాడి పేదవాడి కల కూడా ఒక సొంత ఇల్లు, ఒక సొంత ఇల్లు. అది ఎంతైనా కానివ్వండి, అది ఎంత చిన్నదో పెద్దదో కానివ్వండి, విల్లాలు లేదంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఇవి కాదు. ఉండడానికి మధ్యతరగతి వాడికి ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కుటుంబంతో ఉండడానికి, లేదా ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఇలాగా వాళ్ళు ఆశపడుతూ ఉంటారు. ఈ వీళ్ళ ఆశని ఆవిరి చేసేలాగా ఒక ఒక త్రిశంకు స్వర్గం, అక్కడ స్వర్గం ఉండదు, ఏదో సృష్టించింది మామూలుగా ఉంటుంది అంతే, మాయా స్వర్గం అంటాం కదా, అలాగా అలా మాయలు మంత్రాలు చూపించేసి మనకి డబ్బులు వసూలు చేసుకుంటారు ముందే. ప్రీ లాంచ్ ఆఫర్స్, ఈ ప్రీ లాంచ్ ఆఫర్స్ ఎంత పెద్దవాడైనా సరే, ఎంత పెద్దవాడైనా సరే ప్రీ లాంచ్ ఆఫర్స్ అంటే ఎవ్వరు అసలు నమ్మొద్దండి, దయచేసి దయచేసి నమ్మొద్దు, ఎటువంటి కంపెనీ అయినా సరే. ఎందుకంటే ఇన్ని కంపెనీలే పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు పెడుతున్నారు కదా ప్రీ లాంచ్ ఆఫర్స్, వాళ్ళు ఇలా కడుతున్నారు కదా అంటే ఇప్పటికీ దాదాపుగా యాభై వేలకు పైచీలకు ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో సేల్ అవ్వకుండా ఉండిపోయాయి. రియల్ ఎస్టేట్ అలా ఉంది పరిస్థితి. అలానే పూర్తిగా కుంగిపోయిందని కూడా చెప్పను, బట్ మార్కెట్ అనేది డౌన్ అయిపోయింది అనేది నా స్నేహితులు చాలామంది చెప్తున్నారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు, దాని మీద పనిచేసేటువంటి వాళ్ళు. ఇక ఈ ప్రీ లాంచ్ ఆఫర్ల దగ్గరికి వచ్చేసరికి ప్రతి దాంట్లోనూ ఏదో ఒక మోసం, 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 వెంచర్లలో మోసం, ప్రీ లాంచ్ వీటిల్లో మోసం, అన్నింటిలోనూ మోసమే. తీరా పూర్తి చేశాడని అనుకుంటే ఆ ల్యాండ్ ఏదో కబ్జాదయ్యి ఉంటుంది. ఎందుకంటే చూసాం కదా చిత్రపురి కాలనీలో హైడ్రా కూలగొట్టినటువంటివి, లేదంటే మిగతా చోట్ల లేఅవుట్లు వేసినటువంటివి అక్కడ కూలగొట్టింది, ఇలాగ ఎన్నో ఉన్నాయి. అపార్ట్మెంట్లను కూడా కూలగొట్టేశారు ప్రభుత్వం ఆక్రమించి తప్పుడు డాక్యుమెంట్స్ తోటి. మనకి ఎక్కడికి వెళ్ళి మనం కనుక్కుంటాం, రిజిస్ట్రేషన్ వాళ్ళే చేస్తారు, ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తారు, ఆ రిజిస్ట్రారో లేదంటే సబ్ రిజిస్ట్రారో అక్కడ ఉండేటువంటి ఇంకొక బ్రోకరో ఎవడో మొత్తానికి మ్యానిపులేట్ చేస్తాడో, సంతకాలు అయిపోతే అప్రూవల్ వచ్చేసింది అనుకుంటాం. బట్ గ్రౌండ్ చెక్ అనేది చేసుకోవాలి, పూర్తి స్థాయిలో దానికి సంబంధించి మెకానిజం ఉండాలనేది ఎంతమందిని ప్రశ్నిస్తాం, ఎంతమందిని ప్రశ్నిస్తున్నాం అసలు?
ఒకటి పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించుకోవాలంటాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు ఇలా మోసపోతున్నారో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ భారతీ లిమిటెడ్స్, భారతీ మన బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, అలాగే సునీల్ అహూజా సునీల్ అహూజా అనేవాడు అమ్మేసేట ల్యాండ్ తీసుకెళ్ళి పనులు చేయకుండా. సరే వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, కొనుక్కున్నాడు అమ్ముకున్నాడు అయిపోయింది. కొనుక్కున్న వాడు ఎదురు తిరుగుతాడు, ఇది నాకు అమ్మేసి వెళ్ళిపోయాడు, మీ మీ పేరుకి మే కదా అగ్రిమెంట్స్ ఎలా ఉన్నాయని నాకేం తెలుస్తుంది, వాడు టైటిల్స్ చూపించాడు అమ్మేశాడు, దాంట్లో పనులు ఏం జరుగుతున్నాయి ఇవన్నీ నాకెందుకు, నాకు కొనుక్కోవాలి నేను కొనుక్కున్నాను అంటాడు. నా ల్యాండ్లోకి మీరు ఎందుకు వస్తారని బెదిరిస్తాడు అవసరం అయితే. దీని మీద కేసు అయితే నమోదు చేశారు, బట్ కేసు నమోదైనంత మాత్రాన్ని తేలిపోతుందా? ఐదేళ్ళు పడుతుందో తెలియదు, పదేళ్ళు పడుతుందో తెలియదు. ఆల్రెడీ డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు కదా. రెండు వందల యాభై మంది కోట్ల రూపాయలు చెల్లించారు. సో ప్రజలకి ఎన్నిసార్లు చెప్పినా సరే ఎక్కడో ఒక చోట ఇలా మోసపోతూనే వస్తున్నారు. దయచేసి దయచేసి ఒకటికి పదిసార్లు ఆలోచించండి, ఒకటికి పదిసార్లు తెలుసుకోండి, ఇదే చెప్పదగింది. సో దీని మీద మళ్ళీ పూర్తి డీటెయిల్స్ తోటి మరింత సమాచారంతో మీ ముందుకు వస్తాను. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.